ఒక్కొక్కసారి కొంతమంది నోటి దురద లేదంటే నోటి దూల అనాలి, అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంపాక్ట్ పడుతుంది. ఇప్పుడు తాజాగా టెక్కలిలో అక్కడ నియోజకవర్గ స్థాయి వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది. అందులో వైసీపీ ఎమ్మెల్సీ టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో దువ్వాడ శ్రీనివాసు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు వాలంటీర్లకు సంబంధించి. వాలంటీర్లు అందరూ తక్షణమే మొత్తం రాజీనామా చేసేసి వైసీపీ కండువాలు కప్పుకొని ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి అంటూ ఆయన ఒక హుకుం జారీ చేశారు. అది ఆయన మామూలుగా సరదాగా చెప్పుకుంటే బాగానే ఉండేది, లేదు మీరు చేయాల్సిందే అంటూ మాట్లాడడం, ఇంకా ఎవరైతే రాజీనామా చేయరో వాళ్ళందరినీ కూడా వైసీపీ కండువా కప్పుకోవాలి వాలంటీర్లు అందరూ. అలాంటి వాళ్ళే జూన్ ఐదో తేదీన అంటే నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి కాబట్టి ఐదో తేదీ నుంచి వాళ్ళు వాలంటీర్లుగా కొనసాగుతారు, లేకపోతే వాళ్ళని తీసేస్తాము తొలగించేస్తాము అని చెప్పడం. అలాగే మూడో తేదీలోగా రాజీనామా చేసేయాలి అని కూడా ఒక అల్టిమేటం అయితే జారీ చేశారు. రాజీనామా చేయకపోతే వాళ్ళకి ఇంకా అవసరం లేదట. ఒక రకంగా ఈయన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి స్థాయిలో ఉండి ఒక రకంగా ఇది బెదిరింపు రాజకీయం అనుకోవాలి. వాలంటీర్ అనేది అతని వ్యక్తిగత స్వేచ్ఛ, ఇష్టం. చాలామంది ఇప్పటికే అరవై రెండు వేల మందికి పైగా రాజీనామాలు చేశారు, రెండు లక్షల రెండున్నర లక్షల మందిలో. మిగిలిన వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళ ఇష్టం. అంతే తప్ప రాజీనామా చెయ్యండి అని చెప్పి ఆదేశాలు జారీ చేయడం ఏంటి? ఇదైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి లేదంటే వైసీపీకి మచ్చ తెచ్చే అంశమే. వాళ్ళకి వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి చాలా చోట్ల పాల్గొంటున్నారు రాజీనామాలు చేసేసి, ఖచ్చితంగా మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందని నమ్ముతున్నారు. అంతే తప్ప మీరు రాజీనామా చేయండి, చేసి వైసీపీ కండుకో కండువా కప్పుకోండి అని బలవంతంగా రుద్దడం అంటే అది ఖచ్చితంగా స్వాగతించదగ్గ పరిణామం కాదు. మరి కంట్రోల్లో లేకపోతే ఇలాంటివి రేపొద్దున ఇబ్బందులు తెచ్చిపెడతాయేమో.